కర్మన్ ఘాట్ ఇంద్ర నాగేంద్ర థియేటర్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన ఆహా ఏమి రుచి వారి ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభించడం జరిగింది. మేనేజింగ్ డైరెక్టర్ జబ్బకోటి మాట్లాడుతూ తమ వద్ద అన్ని రకాల వెజ్ మరియు non veg, Indian, Chinese, tandoori items లభిస్తాయని, డిస్కౌంట్ ఆఫర్ కలదన్నారు. స్విగ్గీ, జొమాటోలలో డెలివరీ సదుపాయం కలదని, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో పల్లెటూరిని తలపించేలా తమ రెస్టారెంట్ ఉంటుందన్నారు. ఇందులో బర్త్డే పార్టీ సెలబ్రేషన్స్ చేసుకోవచ్చని తెలిపారు.
హాయ్ సార్, నమస్తే. ఆహా ఏం రుచి, మీ టైటిల్ చాలా బాగుంది. టైటిల్ వినగానే నోరు ఊరిపోతుంది. సో ఈ ఐడియా ఎవరిది, ఎలా అనిపించింది మీకు ఆ పేరు పెట్టాలి అని?
మేమే అనుకున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ తిన్న తర్వాత ఆహా అంటారు, అంటే మా ఫుడ్ కూడా అలా అనిపిస్తుంది అనేసి మేమే పెట్టేసాం ఆహా ఏమి రుచి అని.
అంటే పేరుకు తగ్గ టేస్ట్ కూడా అలానే ఉంటుందా?
టేస్ట్ కూడా అలాగే ఉంటుంది సార్, ట్రై చేసి.
ఓకేనా? రెస్టారెంట్ లోపలికి ఎంట్రీ కాగానే మొత్తం అంతా చెట్లు, ముగ్గులు, పడకలు, ఒక విలేజ్ ఎన్విరాన్మెంట్ కనిపిస్తుంది. ఎలా డిజైన్ చేశారు అదంతా?
ఎందుకంటే ఎక్కడ పోయినా ఏసీలు ఇవే ఉంటాయి కాబట్టి మన దానికి వస్తే కొంచెం చెట్లు ఉన్నా కానీ ఫ్రీగా ఉంటుంది అనేసి చెట్లతోటి కంపేర్ పెట్టాం.
అంటే మొత్తం ట్రాఫిక్
ఊర్లో ఉన్నట్టు ఉంటుంది అనేసి.
ఊర్లో ఉన్నట్టు ఫీలింగ్ అవుతుంది అన్నట్టు మన కాంపిటీషన్.
లో స్పెషల్గా ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి?
మన దగ్గర వచ్చేసి ఇప్పుడు నందిగోష్ బిర్యానీ, నాటుకోడి బిర్యానీ, నాటుకోడి పులుసు, ఫిష్ ఫ్రై, ఇట్లాంటి మన స్పెషల్ ఐటమ్స్ చాలా ఉన్నాయి.
ప్రాన్స్,
తంగడి biryani, mutton rogan juice, Mutton కాలిమిర్చి, chicken రుజ్జాన్, ఈ స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ మన ఆహా ఏం రుచికి స్పెషల్.
prawns, okay. ఐటమ్ ఒక స్పెషల్ ఐటమ్ పెడతారా, లేదంటే రెగ్యులర్గా ఐటమ్స్ ఉంటాయా?
ఇది రెగ్యులర్గా ఇప్పుడు మేము పెడుతున్నాం. ఇది డైలీ ఒకటి కూడా వచ్చేస్తుంది రెగ్యులర్గా.
ఓకే.
ప్రస్తుతానికి ప్రజెంట్ పెట్టాము, ఇప్పుడే కదా రీఓపెన్ అయింది.
అవును.
దాదాపు ఒక 500 మెను మన ఐటమ్స్ పైన ఉన్నాయి కాబట్టి ఇవి స్పెషల్ అనమాట. మన ఆహా ఏం రుచికి అనేది స్పెషల్ ఐటమ్స్ ఇవి, ప్రత్యేకంగా కావాల్సిన ఇవి.
ఓకే. ఫ్యామిలీ దానికేనా, లేదంటే ఇంకేమైనా స్పెషాలిటీస్ ఉన్నాయా రెస్టారెంట్?
ఇక్కడ చిన్న చిన్న కిడ్స్ పార్టీ కూడా చేసుకోవచ్చు మన దగ్గర.
మెంబర్స్ అవుట్డోర్ పార్టీలు కూడా చేస్తాం మనం.
హ్మ్.
ఇక్కడ బర్త్డే పార్టీలు కూడా ఇక్కడ చేసుకోవచ్చు. ప్రజెంట్ చిన్న పిల్లల బర్త్డే 20 మెంబర్స్, 50 మెంబర్స్ ఇలాంటి వారు కూడా ఇక్కడ చేసుకోవచ్చు.
హ్మ్.
అవైలబుల్ ఉంది.
ఓకే.
20 నుంచి 500 దాకా కూడా చేసుకోవచ్చు అవుట్డోర్ క్యాటరింగ్.
ఆ!
బర్త్డే పార్టీలు అయితే మామూలుగా చిన్న చిన్న, ఇక్కడ వరకు అయితే 50 నెంబర్ కిట్టి పార్టీలే 50 మంది వరకు, అవుట్డోర్ క్యాటరింగ్ అయితే 500 వరకు చేసుకోవచ్చు.
ఇక్కడ మన దగ్గర అయితే 50 మెంబర్స్ వరకు ఇక్కడ చేసుకోవచ్చు కిట్ పార్టీ.
ఓకే. ఇప్పుడు టేస్ట్ బాగుంది, పేరు బాగుంది. డైరెక్ట్‌గా వచ్చి తినలేని వాళ్ళు ఉంటారు. సో, ఆన్‌లైన్ ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయా?
స్విగ్గి, జొమాటో మనకు ట్రైనింగ్ ఉంది, అవైలబుల్ ఉంది.
హ్మ్. హ్మ్. స్విగ్గీ, జొమాటోలో కూడా ఉంది. ఆన్‌లైన్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ చేసుకోవచ్చు. ఆఫర్ కూడా పెట్టాం 20%, 50%. ఇప్పుడు నెక్స్ట్ ఆఫర్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే. రెస్టారెంట్‌లో గాని, ఆన్‌లైన్‌లో గాని ఆఫర్స్ ఏమన్నా నడుస్తున్నాయా?
ఇప్పుడు రెస్టారెంట్లో ఇక్కడ 500 అబోవ్ అయితే 15% డిస్కౌంట్ ఉంది. 1000 అబోవ్ అయితే 20%.
ఓకే.
20%.
ఓకే. ఆన్‌లైన్‌లో జొమాటోలో?
ఆన్లైన్లో కూడా ఆల్రెడీ 20% ఉంది. ఇన్ని రోజులు వర్క్ చేసాము మేము కూడా కిచెన్లో, మేము మాచర్లం ఆల్రెడీ ఇప్పుడు ఓనర్లం. మేము ఏంటంటే ఫుడ్ మంచిగా ఇవ్వాలనేది మాకు తెలుసు కాబట్టి ఆల్రెడీ క్వాలిటీ మొత్తం మేము ఏం డ్రాప్ కాము, ఏదైనా ఒరిజినల్గా తెచ్చి వాడతాం, ఇక్కడ యూజ్ చేస్తాం. ఎందుకంటే మేము మాచర్లం కాబట్టి మేము ఒక తాను వర్క్ చేసినప్పుడు వాళ్ళు ఏం తెచ్చేది అనేది మాకు తెలుసు. ఇప్పుడు ఏ ఐటమ్ ఏది కావాలన్నా మాకు తెలుసు కాబట్టి మేము ప్రతి ఒక్కటి మేము దగ్గర నుండి మేమే తెచ్చుకొని మేమే చేస్తాం. ఏ ప్రాబ్లం ఉండదు ఫుడ్ విషయంలో, ఎలాంటి క్వాలిటీ ఉండదు మా దగ్గర. మేము ఆల్రెడీ అంతా మాకు తెలుసు కాబట్టి, అనుభవం ఉన్న వాళ్ళం కాబట్టి ఒకసారి ట్రై చేద్దాం మనం కూడా జనాలలో దిగుదాం అన్నట్టు ఒకసారి ఇందులో దిగాము.
హోటల్ లైన్లో ఒక 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. అదేవిధంగా నాకు పెట్టుకోవాలి, రెస్టారెంట్ పెట్టుకోవాలని కోరికతోటి ఈ విధంగా నేను మాస్టర్ నేనే ఓనర్ కావడం కూడా సంతోషంతో ఇది ఓపెన్ చేసి 1 మంత్ అవుతుంది. అదేవిధంగా కస్టమర్లకు కూడా మంచి ఫుడ్ ఇద్దామని.
మా దగ్గర రేట్లు కూడా ఎక్కువ ఏముండవు, అంత కంఫర్టబుల్గా ఉంటుంది. ఫుడ్ కూడా తక్కువ ఏమి ఉండదు, అంత బెటర్గా ఉంటుంది. ఒక బిర్యానీ ఇద్దరు తినొచ్చు. మన ఫ్యామిలీ ప్యాక్ ఒక 600 అంతే అబో, అంటే మినిమం రేటు మీడియం క్లాస్ వాళ్ళకు మనకు పెద్దగా ఎక్కువ పెట్టలే అమౌంట్ కూడా.
పూర్తిగా తెలుసు కాబట్టి అదేవిధంగా మేము ఇస్తామని కోరుకుంటున్నాం మంచిగా సంతోషంగా.
అండి బ్రాంచెస్ లేవు మాకు ఎలాంటివి, ఎందుకంటే అక్కడ ఇక్కడ తిరగడం అనేది ఉండదు. మేము ఈడనే ఉంటాం, కన్ఫామ్గా ఈడనే ఉంటాం, మేమే ఫుడ్ అందిస్తాం. ఇంకోటి ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి, టేస్ట్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే మేము చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి టేస్ట్ చేస్తే మీరే అంటారు ఆహా ఏమి రుచి అని. ఒకసారి చూడండి.
ఘాటు ఇందిరానగర్ థియేటర్ దగ్గర అపోలో ఫార్మసీ పైన ఉంటుంది ఆహా ఏం రుచి అని మన హోటలు. ఇక్కడికి ఒకసారి వచ్చి చూడండి, నచ్చితే.
చిన్నది మనది, పెద్దది ఏం కాదు, చిన్న హోటల్, గల్లీలోకి రైట్ సైడ్ అపోలో నుంచి గల్లీ సైడ్ 1 ఫ్లోర్ పైన ఉంటుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.